పిఆర్టియు టీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కంగ్టి మండల శాఖ తరపు నుండి స్వాగతం. పిఆర్టియు స్థాపించి 54 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మన మండల కేంద్రంలో ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి పిఆర్టియు స్థాపించడానికి కారణం, అప్పట్లో ఉపాధ్యాయులకు అనేక రకాలైనటువంటి సమస్యలను, ఎలాంటి సౌకర్యాలు లేని పరిస్థితుల్లో అందరూ ఐకమత్యంగా ఉండి ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి సౌకర్యాలు తెప్పించుకోవడంలో ఆ పిఆర్టియు అనే సంఘాన్ని స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతూ సుమారు 54 సంవత్సరాలుగా ఉపాధ్యాయులకు నిరంతరం సేవలు అందిస్తూ ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు చెప్పుకుంటూ పోతే చాలా జీవోలు సాధించి పెట్టారు. మనకు ఒక రోజు సెలవు పెట్టుకోవాలంటే కూడా అలాంటి సౌకర్యం లేకుండే అప్పటి కాలంలో. ఇప్పుడు మనకు అన్ని హక్కులు ఉన్నాయి, సెలవు పెట్టుకోవాలన్నా మనకు సౌకర్యాలు కల్పించారు. మరి మహిళలకు ముఖ్యంగా 90 రోజుల చైల్డ్ కేర్ లీవ్ కానీ, 180 రోజుల మెటర్నిటీ లీవ్ కానీ, పురుషులతో కాకుండా అదనంగా ఐదు స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా ఉన్నాయి. ఇంకా రాబో కాలంలో అనేకమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి మనకు. వాటిని పరిష్కరించడంలో పిఆర్టియు నిరంతరం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా మండలంలోని ఉపాధ్యాయులు పిఆర్టియుని సహకరించండి. ఎల్లప్పుడూ మీకు వెంబడి ఉండి ఎలాంటి ఇబ్బందులున్నా మీకు పూర్తిగా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తారు. మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుల కోరిక మేరకు మరి చాలా యంగ్ యూత్ ఉపాధ్యాయులే ఉంటారు మన మండలంలో. ఎప్పుడు బదిలీ అయినప్పుడు సీనియర్లు వెళ్తారు, కొత్తగా అపాయింట్ అయినప్పుడు కొత్తగా ఫ్రెష్గా యువకులే వస్తారు. కాబట్టి వారికి ఆటలు ఆడదామనే ఉత్సాహంతో సమయం సందర్భానుసారం ప్రతి సంవత్సరం నిర్వహించాలనుకుంటాం. కొన్ని సందర్భంలో కుదరకపోవచ్చు. మరి ఈరోజు అనుకోకుండా నిన్ననే డిసైడ్ చేయడం జరిగింది. అందుకే కొందరు అవైలబుల్లో లేరు. మరి ఉన్న ఉపాధ్యాయులతోనే ఈరోజు క్రికెట్ పోటీలు నిర్వహించి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ, మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల గౌరవ అధ్యక్షులు అంబాయి సార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
పెద్దలు, మన కంగ్టి మండల పిఆర్టియు సీనియర్ నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కిఫాయత్ అలీ సార్ గారికి మరియు మండల అధ్యక్షులు సంసెట్ సార్ గారికి, ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ సార్ గారికి, మన కంగ్టి మండల యొక్క పిఆర్టీను బలపరుస్తూ ఎల్లవేళలా మన వెంట ఉంటున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి పిఆర్టీ యొక్క ఫార్మేషన్ డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏం లేదు. కాకపోతే ఆడుతున్నటువంటి ఈ రెండు టీంలు హేమాహేమి టీంలే. ఆ రెండు టీం ఏం గెలిచినా మనకు సంతోషం. వాళ్ళిద్దరికి కూడా ఈ యొక్క ఫార్మేషన్ డే సందర్భంగా వాళ్ళకి best of luck, all the best చెప్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ అలీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ శుభోదయం. మరియు మన పిఆర్టియు కుటుంబ సభ్యులందరికీ 54వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పిఆర్టియు అనేది చాలా పెద్ద చరిత్ర కలిగింది. ఇది ఏర్పడింది కేవలం మన పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల కోసం, కానీ మనతో పాటు ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా చాలా లబ్ధి పొందారు కేవలం పిఆర్టియు కారణంగా. ఇప్పటి వరకు మన ఉపాధ్యాయుల సాధికారతకు, హక్కుల కోసం పిఆర్టీ అనేది చాలా చేసింది. చాలా జీవోలు తీసుకురావడంలో కీలక పాత్రను పోషించింది. మనము కనుక ఒకసారి పిఆర్టీయు డైరీలో చివరిలో ఉన్న జీవోస్లను ఒకసారి చూసినట్టయితే దాంట్లో మనకు తెలుస్తుంది ఎన్ని జీవోలు పిఆర్టీయు సాధించింది. ప్రభుత్వం కూడా జీవోలలో పిఆర్టీయు పేరును కూడా మెన్షన్ చేయడం జరిగింది. అది ఆషామాషి కాదు. కాబట్టి మనం అందరం ఎల్లప్పుడూ పిఆర్టీతో పాటు ఉండి సంఘాన్ని బలపరుస్తూ మనకు కావాల్సిన హక్కులను సాధించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అందరికీ క్రీడలు ఆడబోయే ఉపాధ్యాయ మిత్రులందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, దీన్ని ఫ్రెండ్లీ మ్యాచ్గా భావించి సోదరభావంతో కలిసిమెలిసి ఆడాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఇప్పటికే సమయం చాలా ఎక్కువైంది కాబట్టి మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మండల పిఆర్టీ బలంగా ఉందంటే మరి పెద్దలు నిరంతరం ఉపాధ్యాయులకు సేవలు అందించడంలో ముందుండే మన పిఆర్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కిఫాయత్ అలీ సార్ గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Progressive Recognised Teachers Union, Telangana రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ గణానికి, ప్రాథమిక సభ్యులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చరిత్ర చెప్పుకుంటూ పోతే ఈ రోజులు నెలలు కూడా సరిపోవు. గత 54 సంవత్సరాల నుంచి నిరంతరం ఉపాధ్యాయ సేవల కోసం, ఉపాధ్యాయుల సంక్షేమాని కోసం పాటుపడ్డ ఏకైక సంఘం మన.